హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. మొన్న అయితే మటుకి పెద్ద సైజులు ఉన్నాయని చెప్పి చాలామంది అడిగారండి. మొన్న నేను చెప్పాను కదా, టాపులు పెద్ద సైజులు వచ్చాయి, పాయింట్లు చిన్న సైజులు వచ్చాయని. వాటిలలో కొద్దిగా స్టాక్ ఉందండి. ఇదిగోండి, ఇంతవరకే ఉంది. ఉన్న వరకు మళ్ళీ చూపిస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సిస్టర్, పెద్ద సైజులు ఇంత రీజనబుల్ కాస్ట్లో మీకు బయట ఎక్కడా దొరకవు. యాక్చువల్గా ఇవి కూడా కాస్ట్లీ పీసెస్, మనకు లాస్ అయినా పర్లేదు. ఇంకా పాయింట్లు కొంచెం సైజ్ తగ్గినాయి కదా అని చెప్పేసి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లోనే పెట్టాము. హ్యాపీగా చూసి బుక్ చేసేసుకోండి. కానీ నేను చెప్పేది వినండి ముందు. మీరు విని మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి. త్రీ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను, ఫోర్ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను, ఫైవ్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను. ఇందులో ప్రాబ్లం ఏంటి అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను, ఓకేనా? మీరు ఏ డ్రెస్ అయినా బుక్ చేసుకోండి. Just five fifty rupees. Top, pant, చున్నీ మూడు వస్తాయి. త్రీ పీస్ సెట్ అండి, ఓకేనా? త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇది యాక్చువల్గా నేను మనం కాంబోస్ తెప్పించామండి. Three X L, four X L, five X L తెప్పించాము, కాంబో అనేది తెప్పించాము. ఇప్పుడు ఏంటంటే మనకి టాప్స్ అయితే మట్టుకి సైజెస్ వచ్చాయి కరెక్ట్గా. త్రీ ఎక్స్ఎల్ అయితే ఫార్టీ సిక్స్, ఫోర్ ఎక్స్ఎల్ అయితే ఫార్టీ ఎయిట్, ఫైవ్ ఎక్స్ఎల్ అయితే ఫిఫ్టీ, కరెక్ట్ మెజర్మెంట్లు అయితే వచ్చాయి. బట్ వీటిలలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే మనకి ఫైవ్ ఎక్స్ఎలే ఓన్లీ త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకే సరిపోద్ది అనమాట. టాప్ వస్తుంది, పాయింట్ త్రీ ఎక్స్ఎల్కే వస్తుంది. Double X L four X sorry three X L four X L వచ్చేసి ఓన్లీ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళే తీసుకోవాలి. ఎందుకంటే టాప్ సైజ్ వస్తుంది. పాయింట్ చూపిస్తాను మీకు. పాయింట్ వచ్చేసి ఓన్లీ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకే వస్తుందండి. ఇదిగోండి, జస్ట్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఒట్టిగాని ఫ్యాబ్రిక్ అండి, సూపర్ ఉంటుంది. హ్యాపీగా టాప్ పెద్దదైనా పర్లేదు, చక్కగా బుక్ చేసేసుకోండి. ఏముంటుంది సిస్టర్, టాప్ కొంచెం ఇక్కడ మీరు కొంచెం స్టిచ్చింగ్ చేయించుకున్నారు అంటే హ్యాపీగా వేసేసుకోవచ్చు, సరేనా? టాపు, పాయింట్, చున్నీ మూడు వస్తాయి. కాస్ట్ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ rupees. ఇది సైజు మటుకి త్రీ ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసేసుకోండి, సరేనా? ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి చక్కగా. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇంత మంచి ఫ్యాబ్రిక్ ఇంత మంచి రేట్లో మీకు ఎక్కడా దొరకదు. క్వాలిటీ సూపర్ ఉన్నాయండి అసలు. ఇది త్రీ ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళే తీసుకోండి, only double X L. And shipping ఉంటుందండి. ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా ఫిఫ్టీ, త్రీ కానీ త్రీ తీసుకుంటే సెవెంటీ, ఫోర్ తీసుకుంటే ఎయిటీ. ఎంత బాగున్నాయి చూసారా? ఫ్యాబ్రిక్ అయితే ఫిదా అయిపోవాలండి, అంత బాగున్నాయి అసలు. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు చక్కగా తీసేసుకోండి. ఇది three X L size, double X L వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉంటుంది చక్కగా సైజు. చూసారా ఎంత బాగున్నాయో ఫ్యాబ్రిక్ అయితే మటుకి ఎన్ని వాషులు చేసినా చెక్కు చెదరదండి అసలు.
చూడండి ఎంత బాగుంది. చక్కగా డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు మంచి అవకాశం అండి, మిస్ చేసుకోమాకండి. ఎక్కడ వస్తుందండి త్రీ పీస్ సెట్ ఫైవ్ ఫిఫ్టీలో అసలు ఇంత మంచి క్వాలిటీలో? క్వాలిటీ చూడండి, ఫిదా అయిపోతారు క్వాలిటీకి, అంత బాగుంది చూడండి సిస్టర్.
చెప్తున్నాను.
సేమ్ ప్యాటర్న్స్, బట్ ఏంటంటే మీకు డిఫరెన్స్ కోసం మాత్రమే నేను అన్ని ఓపెన్ చేస్తున్నాను. ఇది ఫోర్ ఎక్స్ఎల్, ఇది ఫోర్ ఎక్స్ఎల్. ఇప్పుడు ఫోర్ ఎక్స్ఎల్ ఉంది కదా ఇది, ఇదిగో చూడండి ఫోర్ ఎక్స్ఎల్ చక్కగా వచ్చింది, సైజు ఫార్టీ ఎయిట్. ఇది చున్నీ, బట్ ఇది పాయింట్ చూసారా చక్కగా మనకి త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు అనుకుంటా సిస్టర్, బట్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకుంటే హ్యాపీ అనుకుంటున్నా నేను.
ఏది
ఇదిగోండి ఇక్కడ వచ్చేసి పద్నాలుగు ఉంది, బార్ వచ్చేసి కూడా పద్నాలుగు ఉంది కిస్తా. సిస్టర్ ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళే book, top four X L size వస్తుంది, పాయింట్ ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్కే వస్తుంది, ఓకేనా? టాప్ అయితే మటు ఫిక్స్ అయిపోండి, ఫార్టీ ఎయిట్ ఖచ్చితంగా ఉంటుంది. మీరు చక్కగా ఇక్కడ కుట్టు వేసుకున్నారు అంటే మటుకి హ్యాపీగా చక్కగా వేసేసుకోవచ్చు. త్రీ పీస్ డ్రెస్ అండి, మిస్ చేసుకోమాకండి. టాప్ పెద్దదైనా పర్లేదు, పాయింట్ అయితే మటుకు డబల్ ఎక్స్ఎల్కే వస్తుంది. సేమ్ ప్యాటర్న్స్ ఆల్రెడీ ఇప్పుడు నేను త్రీ ఎక్స్ఎల్లో కూడా చూపించాను, మీకోసం నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఇది four X L size, top four X L ఉంటుంది, పాయింట్ అయితే ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకే వస్తుంది. చక్కగా ఫ్రీగా హాయిగా ఉంటుందండి పాయింట్. మళ్ళీ చెప్తున్నాను, top four X L forty eight measurement. కొంచెం పొట్టున్నా లేకపోతే హ్యాండ్స్ బొద్దుగా ఉన్నా హ్యాపీగా తీసేసుకోండి. చేతు బొద్దుగా ఉన్న వాళ్ళకు కూడా మంచిగా సెట్ అవుతాయండి. అసలు చూసారా ఎంత సూపర్ ఉన్నాయో డ్రెస్సెస్. టాప్ చక్కగా ఫోర్ ఎక్స్ఎల్ వస్తుంది, పాయింట్ అయితే డబుల్ ఎక్స్ఎల్కి వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి క్వాలిటీ మట్టుకి చూడండి, వచ్చిన తర్వాత మీకే అర్థమవుతుంది ఎంత సూపర్ ఉందో క్వాలిటీ అసలు. మళ్ళీ ఇంకొక పది డ్రెస్సులు ఉన్నాయా సిస్టర్ అని అడుగుతారు, అంత బాగున్నాయి. టాప్ అయితే ఫార్టీ ఎయిట్ మెజర్మెంట్. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి సిస్టర్. ఇప్పుడు నేను చూపించేది ఫైవ్ ఎక్స్ఎల్. ఇదిగోండి, పర్ఫెక్ట్గా ఉంది five X L. But pant A size వచ్చిందో చూద్దాం. పాయింట్ అయితే మటుకి త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి వస్తుంది. ఇదిగోండి, పాయింట్ మటుకు ఓన్లీ త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి వస్తుంది. అంటే ఇది త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి. ఫైవ్ ఎక్స్ఎల్ సైజుని త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి. టాప్ పెద్దదైద్ది, ఒక టూ ఇంచెస్ ఎక్కువ అంతే కదా సిస్టర్. తీసేసుకోండి చక్కగా. కొంచెం పెద్దదైతే ఏమైంది చెప్పండి. త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. టాప్ మటుకి ఫైవ్ ఎక్స్ఎలే ఖచ్చితంగా, ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు తీసేసుకోండి. క్వాలిటీ మటుకి చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుంది. త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. టాప్ పెద్దదైనా పర్లేదు, మేము స్టిచ్చింగ్ చేయించుకుంటాము అనుకుంటే తీసేసుకోండి చక్కగా. త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు. చూడండి ఎంత బాగుంది. ఉట్టి టాపే ఉంటుందండి మీకు సిక్స్ హండ్రెడ్ వరకు. అలాంటిది టాప్ పాయింట్ చున్నీ వస్తుంది. చూడండి ఎంత బాగుంది. త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు తీసేసుకోండి. ఇదిగోండి.